పెద్ద పెట్టవలసిందా? పెద్ద పెట్టవలసిందా? సరిపోద్దని తిట్టు. ఇరుగ్గా ఉంది. దా, ఈ పక్కన పిల్లోడు పెడతాను.
ఇస్తాంలే అన్నయ్యా, ఇస్తాంలే. ఎక్కడికో వెళ్తున్నాను, వచ్చాక ఇస్తాను.
జాగ్రత్త. హాయ్ అండి.
హాయ్ అండి.
అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
అదేవిధంగా అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామండి. ఈరోజైతే లలిత పొద్దుటే అన్నం కూర వండి బాక్స్ పెట్టి పంపించిందండి. మా అమ్మనే మా నాన్నే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే ఏలూరు హాస్పిటల్కి వెళ్ళారండి. అది కారణం మీకు చెప్తానండి, ఇప్పుడు వీడియో కడ వరకు చూడండి. ఏం జరిగిందంటే మా తమ్ముడండి, మా తమ్ముడు ఈ బ్లేడ్ ఉంటుంది కదండి, కొత్త బ్లేడ్ ఒకటి కొనుక్కుని ఈ నరం ఇలా కట్ చేసేసుకున్నాడంట. అలా ఆవిడకి అతనికి గొడవ జరిగిందంట. వయసు 19 సంవత్సరాలు అండి. అతనే మామూలుగా పెళ్లి చేసుకుని వచ్చేసాడండి. మేమేమో ఈ వయసులో పెళ్ళి ఏంటని మేము వద్దన్నామండి. అయినప్పటికీ కూడా వినలేదు. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చి ఉంటుంటే ఇంక మేము కూడా రానిచ్చామండి. ఇప్పుడు ఏమొచ్చిందంటే నిన్న
ఇటు కూర్చో.
ఆ వైఫ్ను అతను దెబ్బలాడుకుని వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. మరి అక్కడ ఏం జరిగింది ఏంటంటే మాకు తెలియదు, ఇంకా మేము కూడా కనుక్కోలేదండి. ఏదైనా ఉండొచ్చండి గొడవ, కానీ ఈ చెయ్యి కోసుకుంటాం అన్నది కూడా చాలా తప్పు కదండి. అతని వయసు అయితే ఇప్పటికి 19 సంవత్సరాలు అండి. అతనికి ఓ పిల్లోడు. అలా ఆవిడ కానీ ఇప్పుడు 9వ నెల, అభిగడికి ఎన్ని నెలలు?
ఉమ్. తొమ్మిది తొమ్మిదో నెల.
9వ నెల అండి. మేము ఆ వయసులో పెళ్ళి అంటే పెళ్ళి గట్రా వద్దన్నామండి. ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే పెళ్లి చేసుకోవడానికే తొందర, పెద్దలు చేసేదాకా ఆగలేదండి. అదేవిధంగా ఒక ఆలోచన కష్టపడాలన్న విధానం కూడా లేదండి. మా చిన్నమ్మ 3 రోజులు బట్టి ఎంత నరకం అనిపిస్తుందంటే మాకు కూడా చెప్పలేదండి. మాకు చెప్పలే మా చిన్నమ్మ, ఎందుకంటే మేము పిల్లలతో జ్వరాలతో ఉన్నాం, మేము హాస్పిటల్లో తిరుగుతున్నామని మాకు తెలియకుండా ఉండాలని 3 రోజులు బట్టి జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో మా వల్ల కాదు ఇది, పైన వేస్తే తగ్గేది కాదు ఇది, లోపల నరం కూడా కట్ అయిందంటే ఏలూరు హాస్పిటల్కి పంపించారంటండి. అక్కడ లోపల నరానికనే మళ్ళీ పైన కూడా కుట్లు వేసారంటండి. 27 కుట్లు పడినాయి అంటండి. అంటే ఎంత గట్టిగా కోసుకున్నాడో అన్నదే మాకు అర్థమవుతుంది. ఇవాళ మా అమ్మ మా నాన్న అయితే చూడడానికి వెళ్ళారండి బాక్స్ పెట్టుకుని, ఎందుకంటే వాళ్ళు భోజనం చేసి 2 రోజులు అవుతుందంటండి.
ఎందుకంటే మాకు తెలిస్తే మేము బాధపడతాము, మేము పిల్లలతో ఇబ్బంది పడుతున్నామని మా చిన్నమ్మ అయితే మాకు చెప్పలేదండి. రాత్రి మాకైతే వాళ్ళ బావగారు ఫోన్ చేసి చెప్పారు, ఇలా జరిగింది ఇలా జరిగిందని. అప్పుడు మేము వెంటనే కనుక్కుని మళ్ళీ పొద్దుటే 3 రోజులు బట్టి తిన్నారా లేదని తెలుసుకుని బాక్స్ అయితే వండి పంపించామండి. ఏంటంటే చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం ఒక కారణం అండి. అది ఇంట్లో చెప్పకుండా చేసుకున్నారండి వాళ్ళిద్దరు. కష్టపడాలన్న మెచ్యూరిటీ కూడా లేదండి ఇద్దరికి. ఆ మెచ్యూరిటీ లేకపోవడంలో ఏదన్నా గొడవ అనుకున్నా ఏది చేసుకున్నా ఆ పెయిన్ భరించాలన్న విధానం ఇప్పుడున్న కొంతమందిలో ఉండట్లేదండి. ఆ జాతికి చెందినోడే మా తమ్ముడండి. అంతకుముందు కూడా ఒకసారి చేసాడండి. అంతకుముందు కూడా సీమల మందు ఒకటి తాగాడు. మళ్ళీ మా చిన్నమ్మ చూపించింది, మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. చాలా డబ్బులు అయినాయి. ఆడు ఎన్ని రకాలుగా చేసినా సరే మా చిన్నమ్మ మా చిన్నాన్న చాలా కష్టపడి ఆడిని కొడుకు కదా వదులుకోలేవు అన్న ఉద్దేశంతో అన్ని చేరతీసి అన్ని చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా ఆడి తల్లిదండ్రుల ప్రేమ అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఈ టైపు బిహేవియర్ ఎవరైనా ఉన్నా సరే ఈ వీడియో మేము చేయడానికి కారణం ఏంటంటే కొంచెం మానుకోండి. ఎందుకంటే ఎనమూల మనం చేశాక మన బంధువులు కానీ మన తల్లిదండ్రులు కానీ మన తోడపుట్టులు కానీ చాలా నరకం అనిపిస్తారండి. ఒకటి మీ వైఫ్కి మీకు పడలేదా, లేదంటే మీ భర్తకి మీకు పడలేదనుకోండి, అది పెద్దల క్షమాక్షంలో కుటుంబం అంటే ఎవరు కూడా మీకు వేరే రకంగానే వ్యతిరేకంగా ఎవరో చెప్పరండి, మంచిగా చెప్తారు. ఆ రకంగా చూసుకుని ఇష్టం ఉందనుకోండి ఉండండి, లేదనుకోండి పిల్లల కోసమైనా ఉండండి కలిసి, లేదనుకోండి కష్టపడి మన పిల్లలకే సంపాదించి పెట్టాలన్న ధ్యేయాన్నైనా పెట్టుకోండి. అంతేగాని మనం త్వర త్వరగా పెళ్లి చేసేసుకుని 19 సంవత్సరాలకే కొంతమంది గురించి అండి నేను చెప్పేది. ఎందుకంటే చిన్న వయసులో ఎంత త్వరగా పెళ్లి అయితే చేసుకుంటున్నారో మళ్ళీ అంతే త్వరగా ఇడిపోతానికైనా లేదంటే ఆత్మహత్యకు ప్రేరేపణిస్తానికి కూడా ఒక కారుకులు అవుతున్నారంటే అది తక్కువ వయసులో పెళ్లి చేసుకున్న వాళ్ళేనండి. అదేవిధంగా మా తమ్ముడు బాగోవాలని మీరు కోరుకోండి. మామూలుగా ఇదైతే స్టిచ్చర్లు అయితే వేశారంట. 27 కుట్లు దాకా అయితే పడినాయి అంటండి. హాస్పిటల్లో ఉన్నాడు, బాధ భరించలేకపోతున్నాడు అంటున్నారండి. అయినా అది ఏంటంటే తనకు తను చేసుకున్నాడండి. ఎలాంటి విషయం ఏదైనా జరిగినా సరే చాలా మంది కూడా బాధపడరండి, పైగా కోపడతారు. ఎందుకంటే దేవుడు ఇచ్చాడు. కొంతమంది ఉంటారండి 60-70 సంవత్సరాలకు కూడా జీవితాన్ని పోరాడదామని ఉంటారండి. ఈ వయసులో కూడా అలా కష్టపడుతుంటే మనకు సిగ్గేద్దండి. ఈ వయసులో 28-30 సంవత్సరాలు కష్టలేకపోతున్నామని వాళ్ళ చూసి మన ప్రేరేపించి కష్టపడే వాళ్ళు చాలా మందిని చూశానండి. కానీ ఈ వయసులోనే దేవుడిచ్చిన సాగు ఇవ్వకుండా మనం ఏదో చేసుకుందాం, ఏదో కుటుంబ విషయం కుటుంబ వ్యవహారం అని కాకుండా భార్య భర్తల వ్యవహారం అండి ఇది. భార్య భర్తల వ్యవహారం అంటే ఏదో మాట ఉంటుందండి, కోపంలో రాని మాట ఉండదండి. ఇవాళ ఉన్న కోపం రేపు ఉండదు, రేపు ఉన్న కోపం ఎల్లుండి ఉండదండి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో తొందరపడి ఏదో ఒకటి చేసుకుంటున్నారు చూడండి, వాళ్ళ గురించి కంపల్సరీగా చెప్తానండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీకోసం మీకు ఏదన్నా అయితే మీ రోడ్డును పడతారండి. ఎందుకంటే మీ భార్య అయినా వెళ్ళిపోవచ్చు, కానీ తల్లిదండ్రులు అనాథలు అయిపోతారండి. మీరు పెంచవలసిన బాధ్యత రేపు వద్దన్న రోజు వాళ్ళలో ఉంటుందని మీ మీద ఎన్నో నమ్మకాలు పెట్టుకుని ఉంటారండి తల్లిదండ్రులు. లేదు మీకున్న పిల్లలు కూడా అనాథలు అయిపోతారండి. అటువంటి తప్పులైతే ఎవరో చేయకుండా అందరూ కూడా స్థిరంగా, కోపం వచ్చిందనుకోండి ఒక 2 నిమిషాలు పక్క నుండి ఒక రోజంతలో ఆలోచిస్తే ఏమవుద్దండి, ఏం కాదండి. అంతేగాని మన కోపంలో డిసిషన్ తీసుకున్నామంటే ఆ డిసిషన్ అయితే చాలా ప్రమాదకరమని నా ఆలోచన అండి. ఈ రోజైతే వీడియో మేము వేరే చేద్దాం అనుకున్నామండి. మాకు రాత్రి నుండి ఈ విషయం తెలిసిన కాడి నుండి అయితే మాకు కూడా అప్సెట్లో ఉన్నామండి. ఇంకా ఇంకేం చేయాలో తెలియక మేమైతే ఇది మా అమ్మాయిలు అయితే అక్కడ తీసుకెళ్తున్నారు. ఇప్పుడైతే మేము కూడా వెళ్తామండి. లలిత నేను కూడా పిల్లలకైతే ఇంజక్షన్ చేసి అయితే తీసుకొచ్చాం. అలా కొంతమంది అయితే తక్కువ వయసులో చేసుకుని ఆ ఆలోచనలో ఉండి అదే ఉంటున్నారు, కానీ ఒక ధ్యేయమని ఒక కష్టపడే తత్వం లేకుండా ఉంటున్నారు. అటువంటి ఏమీ లేకుండా అందరూ కూడా వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించండి. ఒకసారి రేపు పొద్దున్న మీరు ఊహించుకోండి, మీరు చనిపోతే మీ కుటుంబ పరిస్థితి ఎలాగుంటుంది అన్నది ఊహించుకోండి. వాళ్ళు ఎంత కష్టపడతారో ఎంత బాధపడతారో అన్నది ఊహించుకోండి. మా విషయానికి వస్తే ఇప్పుడు మా తమ్ముడు జరిగిన కానీ మా చిన్నమ్మ మా చిన్నాన్న కూడా 3 రోజులు బట్టి అన్నం తినకుండా అక్కడ హాస్పిటల్లోనే ఉన్నారంటండి. మాకు చెప్పకపోతే కారణం ఏంటంటే మేము చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నామని మాకు చెప్పలేదండి. అలా మళ్ళీ వీళ్ళకున్న టెన్షన్లో మళ్ళీ ఈ టెన్షన్ ఏంటా అని మాకు చెప్పలేదండి. అయినప్పటికీ మాకు తెలిసింది, వాళ్ళ బావగారు చెప్పారండి. అందుకని మా అమ్మ మా నాన్న వెళ్ళారు. ఇప్పుడైతే మేము కూడా వెళ్తున్నామండి. ఈ విషయం చెప్పాలనిపించిందండి, చెప్పాను. చాలామంది కూడా కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు అన్నదే నేను చెప్తున్నానండి మన ఛానల్ తరపుని. దేనికైనా కొంచెం ఓపిక ఉండాలండి. ఈరోజు వీడియో అయితే అంతేనండి, ఉంటాను.